బూతుల గురించి వీళ్ళు చెప్తే ప్రజలందరూ కూడా నమ్మాలి. ఎందుకంటే బూతులు మాట్లాడటంలో పిహెచ్డి చేసిన టీడీపీ నాయకుల గురించి అసలు చెప్పాల్సిన పనే లేదు. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో ఎలా దాడులు చేస్తున్నారు అని అంటే అంబటి రాంబాబు ఏం మాట్లాడాడు అని అంటారు. ఒక ముఖ్యమంత్రిని పట్టుకుని ఇలా మాట్లాడచ్చా అని అంటారు. పోనీ గత ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రిని నోటికొచ్చినట్లు మాట్లాడింది ఎవరికైనా గుర్తుందా, గుర్తు లేదా అని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. ఎవరికైనా ఒకే న్యాయం. మనం శుద్ధంగా ఉండాలి, అవతల వాళ్ళకి నీతులు చెప్పాలి. మనం శుద్ధంగా లేకుండా అవతల వాళ్ళపైన బూతులు తిట్టేసి నోటికొచ్చింది మాట్లాడేసి మళ్ళీ వాళ్ళపైనే విమర్శలు చేస్తారు. వాళ్ళు బూతులు తిట్టినారంటారు. బూతులు తిట్టడంలో 11 మంది ఉన్నారండి ఏపీలో టీడీపీ పార్టీలో. వీళ్లకు మించిన వాళ్ళు రాష్ట్రంలో ఎవరూ లేరు. ఎందుకంటే వీళ్ళు మాట్లాడే మాటలు ఎలా మాట్లాడుతారంటే నేరుగా డైరెక్ట్గా వ్యక్తిగత విమర్శల్లోకి వెళ్ళిపోతారు. వైసీపీ వాళ్ళు ఎప్పుడు కూడా వ్యక్తిగత విమర్శలోకి అంత డైరెక్ట్గా వెళ్ళలేదు. టీడీపీ వాళ్ళు రెచ్చగొడితేనే వైసీపీ వాళ్ళు కౌంటర్గా వాళ్ళు మాట్లాడటం జరుగుతుంది. కానీ వైసీపీ వాళ్ళపై నిందలేసేస్తారు, వాళ్ళపైన లేనిపోని వ్యక్తిగత విమర్శలు వాళ్ళే ఎక్కువ చేస్తారు అన్నట్లు వీళ్ళు టీవీల్లో ప్రచారం చేస్తుంటారు. ఇప్పుడు బూతు పురాణం గురించి ఎవరు ఎక్కువగా మాట్లాడుతుంటారో ఒక్కసారి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ వీడియో మీ అందరికీ కూడా చూపిస్తాను. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ వీడియో చూసిన తర్వాత మీరే సమాధానం చెప్పాలి. వ్యక్తిగత విమర్శలు ఇలా కూడా చేస్తారా? చంద్రబాబు గారి దగ్గర నుండి పవన్ కళ్యాణ్ వరకు, నారా లోకేష్ బాబు గారి దగ్గర నుండి టీడీపీ కార్యకర్త వరకు ఎలా బూతులు మాట్లాడతారో ఒక్కసారి ఈ వీడియో చూడండి.
నేను అడుగుతున్నా ఒకే మాట, నీ తల్లి మొగుడిచ్చాడా? మీ అమ్మమ్మ మొగుడిచ్చాడా? మీ నాన్నమ్మ మొగుడిచ్చాడా? మీ జేజే తాత ఇచ్చాడా? ఎవడిచ్చాడు? నేను అడుగుతున్నా ఈ ముఖ్యమంత్రిని, ఏం చేశారు రెండేళ్లలో మీరు? ఏం చేశారు? గడ్డి పీకారా? ఇంకేమన్నా పీకారా? ఏటు తిరుగుతా ఉంటాడు, అటు ఇటు పిచ్చి కుక్క మారిగా తిరుగుతానే ఉంటాడు.
బాబు గారిని కించపరిచే విధంగా చించి పారదింగుతాం, చించి పారదింగుతాం మేము. ఇంత ప్రోగ్రామ్.
ఆ సన్నబియ్య సన్నాసికి చెప్తున్నా బ్రదర్, 9 నెలలు వచ్చేది మేమే. కట్రాయర్తో గుడివాడలో ఊరేగింపు చేపించే బాధ్యత ఈ లోకేష్ తీసుకుంటాడు.
What are you talking? Psycho Jagan చెప్పాడా? లండన్ నుంచి ముందలు మింగేలాకెళ్ళాడు, ముందలు మింగేలాకెళ్ళాడు.
జగన్ తాత ఏం పీకలా, తండ్రి ఏం పీకలా, ఈయనేం పీకుతాడా బాబు? భలే ఉన్నాం. మా ఇంటర్ కాదు కదా, గడ్డం పైన ఇది కూడా గడ్డం కూడా పీకలేడు. ఏమని?
కొడకల్లారా, మీరు ఇదే గుర్తుపెట్టుకోండి. మీరు యుద్ధం చెప్పండి రా, మీరు చెప్పండి రా. రాడ్ల హాకీ స్టిక్కుల రాళ్ల ఒట్టి చేతుల మేము దేనికి రెడీ. ఎంత మంది వైసీపీ గుండా ఎమ్మెల్యే కొడుకులు వస్తారో ఛాలెంజ్ చేస్తున్నారు. కొడకల్లారా రండి అందరూ, రండి అందరూ బయటికి కొడకల్లారా.
నా కొడక అని చెప్పి తిట్టా, ఇదే పదాలు ఉపయోగించా, నా కొడక అని చెప్పి తిట్టా. నేనే కాదు, మా మహిళలు చాలా మంది అరే నా కొడకల్లారా అని చెప్పి తిడుతున్నారు. విజయమ్మ గారిని విజయమ్మ అని పిలుస్తారు, భారతిరెడ్డి గారిని భారతమ్మ పిలుస్తారు. మరి వీళ్ళ అమ్మ అని పిలిచిన, భారతమ్మ అని పిలిచిన వాళ్ళకి వీళ్ళ నాలుగు ఏమవుతాడో ఒక్కసారి మనం కూడా ఆలోచన చేసుకోవాలి.
ఇప్పుడు మీ గుంటూరు జిల్లాలో ఒక ఆయన ఉంది హోంమంత్రి. ఎందుకు మరి సంక్రాంతికి హోంమంత్రి మనకి? కొంచెం రావాలి మా పోలికలు కూడా. గెలడాలు, కొంచెం పొడవడాలు, ఎక్కనెత్తులు లేవు, నేను చూడని లోతులు లేవు. దాని అమ్మాయిలు వెంట పడమంటే అట్ట ఊరుకుంటారా మా ఫ్యాన్స్? అమ్మాయిలు వెంట పడాలంటే ఊరుకో, అమ్మాయిలు ఊరుకుంటారు అంటారు. వెళ్ళి ముద్దలు పెట్టాలి, కడుపు చేసేయాలి అంతే.
రోజా, నీ బతుకు ఎవరికి తెలదు. బ్లూ ఫిల్మ్ లో యాక్ట్ చేసిందా నువ్వు? ఇప్పుడు మా దగ్గర ఉన్నాయి. నీ బతుకు బయలు కట్టకూడదని నీ బ్లూ ఫిల్మ్ మా దగ్గర ఉన్నా ఎప్పుడు మీరు రిలీజ్ చేయలేదు. అడుగుతున్నాను, 98, 98లో మిర్యాలగూడ ఎలక్షన్స్ కి తెలుగుదేశం పార్టీ ప్రచారానికి వచ్చి నువ్వు ఎవడింటో పడుకున్నావు? నేను అక్కడ ఉన్నాను వేళ as a planning board chairman గా. ఎందుకు వచ్చావు? ఆవిడ మా పార్టీ మనిషి కావు. అప్పుడు యాక్టర్వే, ఎవరితో వచ్చావు చెప్పంటావా? నువ్వు ఏ గెస్ట్ హౌస్ ఉన్నావా రోజా? నీ బతుకు ఇప్పమంటావా?
ఎస్పీకి అడిగితే 500 మంది పోలీసులకి లోకేష్ బాబు గారికి బందోబస్తు ఇచ్చామని చెప్పారు. ఎందుకు దెంగి తినడానికి వచ్చారని చెప్పి నేను అడుగుతున్నాను. ఎందుకు దెంగి తినడానికి వచ్చారని చెప్పి నేను అడుగుతున్నాను.
ఆ తాడేపల్లి ప్యాలెస్ దత్తమ్మకి చెప్తా ఉన్నా, అరే బోసడీకే నీకు దమ్ముంటే తెలంగాణ పోలీసులకి ఎవరా నోటీసు, నువ్వు తమిళనాడు పోలీసులకి ఇవ్వ నోటీసు, యూపీ పోలీసులకి ఇవ్వ నోటీసు, గుజరాత్ పోలీసులకి ఇవ్వ నోటీసు, నీ గుంటూరు ఎస్పీకి ఎవరా బోసడీకే నోటీసులు?
ఒరే జగన్మోహన్ రెడ్డి, నీకు పుట్టిన పిల్లలు నీకు పుట్టలేదురా అంటాడు ఈడే. అప్పుడు నువ్వేం చెబుతావు సమాధానం? నీ పిల్లలు డిఎన్ఏ వేసి వాళ్ళ మెల్లో వేసి వీళ్ళు నాకే పుట్టారని రుజువు చేసుకుంటావా?
మీరు దళితులు, మీరు వెనకబడినటువంటి వారు, మీరు షెడ్యూల్ కాస్ట్ వారు, రాజకీయాలు మాకుంటాయి, మాకు పదవులు, మీకెందుకు రా పిచ్చముండా కొడుకులారా?
చూసారా టీడీపీ నాయకుల భూత పురాణం. చంద్రబాబు దగ్గర నుండి పవన్ కళ్యాణ్ వరకు, నారా లోకేష్ బాబు గారి దగ్గర నుండి నాయకుల వరకు, కార్యకర్తల వరకు కూడా ఇలాగే ఇల్లు గత ప్రభుత్వంలో మాట్లాడటం జరిగింది. ఇప్పుడు కూడా మాజీ ముఖ్యమంత్రిని పట్టుకొని నోటికి వచ్చినట్లు మాట్లాడుతున్నారు. మళ్ళీ రాష్ట్రంలో ఎవరు ఎలా మాట్లాడుతున్నారు, ఏ విధమైన భాష వాడుతున్నారు, టీడీపీ నాయకులు చెప్తేనే రాష్ట్ర ప్రజలందరూ కూడా వినాలంట. మరి వీళ్ళు మాట్లాడే మాటలన్నీ కూడా గాలి వదిలేశారు. చెప్పేవి నీతులు, చేసేవి మాత్రం వేరే వేరే పనులన్నీ చేస్తూ ఉంటారు. రాష్ట్రాన్ని ఈరోజు రావణ కాష్టంలా చేస్తూ, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ, ప్రతిపక్షాల నాయకుల ఇళ్ల దగ్గరకు వెళ్ళేసి ఇంట్లో దాడి చేయటం, ఆ ఇల్లు కాల్చేయటం, ఆ ఇంట్లో ఉన్న వస్తువులన్నీ ధ్వంసం చేయటం, ఆ ఇంట్లో ఆడవాళ్ళని పెద్దవాళ్ళని బెదిరించటం, ఇలాంటి పనులు చేస్తూ పరిపాలన ఈరోజు ఎలా తీసుకెళ్తున్నారు అంటే రాష్ట్రపతి పాలన వైపు ఈ కూటమి ప్రభుత్వం వెళ్తుందా అని అనటంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. ఎందుకంటే రాష్ట్రంలో జరుగుతున్న దాడులు చూస్తూ ఉంటే ఖచ్చితంగా రాష్ట్రపతి పాలన పెట్టాల్సిన అవసరం ఉందేమో అని అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఈ బూతుల గురించి ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే, అంబటి రాంబాబు మరియు జోగి రమేష్ రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారు, మా ముఖ్యమంత్రిని తిట్టారు కాబట్టే మా అభిమానులు తట్టుకోలేరు, అభిమానులు వెళ్ళి దాడి చేస్తారట. నాయకులు చెప్పకుండా అభిమానులు ఎందుకంటే వెళ్తారు? నాయకులు ఆదేశించకపోతే కార్యకర్తలు వాళ్ళ ఇళ్ళకి వెళ్తారా? వాళ్ళకేమన్నా సరదానా? నాయకులు ఆదేశం లేకుండా మా కార్యకర్తలు వెళ్ళి దాడులు చేశారు అనటం అది నమ్మదగిన మాటలు కావు. ఖచ్చితంగా నాయకులు ఆదేశిస్తున్నారు, కార్యకర్తలు పాటిస్తున్నారు, రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తున్నారు. ఇక టీడీపీ నాయకులు మాట్లాడుతున్న మాటలు, ఎందుకంటే ముఖ్యమంత్రిని అవమానించారు, బూతులు మాట్లాడారు అని అంటున్నారు కదా, బూతుల గురించి ఎవరు ఎలా మాట్లాడారో మీకే వినిపించడం జరిగింది. గత ప్రభుత్వంలో వీళ్ళు మాట్లాడకపోతే ఓహో గత ప్రభుత్వంలో వాళ్ళు చాలా శుద్ధంగా ఉన్నారు, వీళ్ళు మాత్రమే మాట్లాడుతున్నారు అని అనుకోవచ్చు. మరి మీరు వాళ్ళకన్నా ఎక్కువగా మాట్లాడారుగా, వైసీపీ నాయకుల కన్నా ఎక్కువగా మీరే మాట్లాడారు, ఎక్కువ మీరే వ్యక్తిగత విమర్శలు చేస్తున్నారు, మళ్ళీ అన్యాయంగా వాళ్ళపైన ప్రచారం చేస్తారు. ప్రజలు కూడా మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయాల్సిందిగా వీడియో ద్వారా కోరుతున్నాను.